Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో యెహోవా నిన్ను నిత్యము నడిపించును అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని నడిపించే విధానము ఎలా ఉంది అని అంటే, ఏదో కొంతకాలము నడిపించి, లేకపోతే ఆయనకి నచ్చిన నచ్చినంతకాలం నడిపించి, లేకపోతే మరి మనుషుల కొరకు నడిపించి తర్వాత అనాదిగా విడిచిపెట్టే దేవుడు కాదండి మన దేవుడు. ఆయన మనల్ని నడిపిస్తే ఎంతవరకు నడిపించగలడు అని అంటే ఆఖరి వరకు, నిత్యము వరకు మనల్ని నడిపించే దేవుడు అండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఒక తండ్రిగా మన చేపట్టుకొని ఇదిగో మనం నడవలసినటువంటి ఆ యొక్క మార్గమును ఆయన మనకు చూపిస్తూ మనల్ని నడిపిస్తున్నాడని ఈ వాక్యం మనల్ని మరి గుర్తు చేస్తుందండి. ఆలోచించండి, మన పితరులైన ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చినప్పుడు వారిని ఆయన మరి ఆ నడిపించిన విధానాన్ని మనం చూస్తాం. నా దేవుని బిడ్డలారా, ముందు వెనక ఆవరించాడట, మేఘస్తంభముగా అగ్నిస్తంభముగా నిలిచాడంట. నా దేవుని బిడ్డలారా, వారి పైన ఒక మేఘము వలె వారిని ఆయన నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళాడట. నా దేవుని బిడ్డలారా, ఎన్నో ఎదురయ్యాయి, శత్రువు యొక్క క్రియలు తరుముకుంటూ వచ్చాయి. కానీ ఎక్కడా కూడా ఆ శత్రు యొక్క బాణం తగలకుండా వాళ్ళని నడిపించాడండి. ఎర్ర సముద్రం అడ్డొస్తే అక్కడ కూడా వారిని ఆరిన నేలగా ఆ యొక్క సముద్రములో వాళ్ళని నడిపించాడండి. ఇలాగ మనము ఎన్నో వాళ్ళని నడిపించినటువంటి ఆ తీరును మనం చూస్తూ ఉన్నాం. ఆకలి అయిన చోట, దాహం అనబడిన చోట నా దేవుని బిడ్డలారా, వారి కొరకు ప్రభు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడో మనకు తెలుసు. ఈరోజు నేను అంటాను, నిన్ను నడిపించేది ఎవరు?
దేవుడా, లేకపోతే ఈ లోకమా, మనుషులా, లేకపోతే దైవమా? ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. ఈ రోజున ప్రభు నిన్ను నడిపిస్తే పచ్చిక కలిగిన చోట్లకి తీసుకెళ్తాడు. ప్రభు నిన్ను నడిపిస్తే శాంతికరమైన జలముల యొద్దకు నిన్ను తీసుకుని వెళ్తాడు. నా దేవుని బిడ్డలారా, ఇవేదో కంటతా పెట్టేటువంటి మాటలు కాదు, కానీ ఖచ్చితమైన మాటలు. ఇదిగో భూమి ఆకాశాలైనా గతించునేమో కానీ ఆయన మాట ఎన్నడూ కూడా గతించదండి. కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను నన్ను నడిపించే నాయకుడుగా మనకు తోడై ఉండాలి. హల్లెలూయా. ఆయన మన నాయకుడండి. కనుక ఆయన మన ముందుండాలి, మనం ఆయన వెనక ఉండాలి. నా దేవుని బిడ్డలారా, ఆయన ఎటు నడిపిస్తే అలా నడవాలి. ఆ చిత్తానికి ఒప్పుకోవాలి, ఆ చిత్తానికి లోబడాలి, ఆ చిత్తానికి ఇదిగో మనము శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఇదిగో ప్రతి అడుగులో కూడా కృతజ్ఞత కలిగినటువంటి మనసుతో ఆయన అడుగులు అడుగు వేసుకుంటూ ముందుకు సాగాలి. అప్పుడే మన గమ్యానికి ఒక మా ఒక నా దేవుని బిడ్డలారా గమనించండి, మన గమ్యానికి మరి ఆ ఒక చరిత్ర ఉంటుందండి. అంతేకాదు, ఇదిగో మనము పోరాడినటువంటి ఆ పోరాటం ఎంత గొప్పదో మనకు నా దేవుని బిడ్డలారా ప్రభుతో ఉన్నప్పుడే మనకు తెలుస్తుందండి. కనుక ఇటువంటి కృప ప్రభు మనకి ఇచ్చేలాగున ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. ఉదయకాలం ముందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు నాయనా. అయా మమ్మల్ని నా ప్రభా నిత్యము నడిపించే దేవుడుగా ఉన్నందుకు స్తోత్రాలు ప్రభా. మా చేపట్టుకుని నడిపించండి. తెలుసో తెలియకొని చేయిది అయా నా తండ్రి మేము విడిచిపెట్టామేమో ప్రభా, మా చేతిని మీరు విడిచిపెట్టకుండా మమ్మల్ని నడిపించమని, గమ్యానికి కోరుకున్న రేవునకు నాయన మీరు మమ్మల్ని తీసుకుని వెళ్ళమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.